మరొక ప్రశస్తమైన ఉదయం దేవుని మాటలు ధ్యానించడానికి ప్రభువు మనకు ఇచ్చి ఉన్నాడు. రండి, ఈ ఉదయకాల సమయములో దేవుని మాటల కొరకు ఆశతో కనిపెడుతున్నాం. ఆయన మనతో మాట్లాడుతాడు. ప్రభువా, నీకు వందనములయ్యా. ఉదయమే నీ స్వరము వినినట్లుగా మా చెవులు తెరువుము. దినమంతటి కొరకు మా హృదయాలను సిద్ధపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం. బాగున్నారా అండి? దేవుని కృపలో మనం బాగా ఉండగలం. అంతేకాదు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారి జీవితాలలో దినదిన అభివృద్ధి కలగాలి. అభివృద్ధి అనగానే ఆస్తిపాస్తులు అనేది మనం సాధారణంగా అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభువులో వర్ధిల్లేవాడు తను ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లుతాడు, ఆధ్యాత్మికంగా వర్ధిల్లుతాడు. అనేకులకు ప్రయోజనకరంగా, మాదిరిగా, ఆశీర్వాదకరంగా, ప్రయోజనకరంగా, ఉపయోగకరంగా, మరి ముఖ్యంగా దేవునిని మహిమపరిచేవాడిగా ఉండగలుగుతాడు. కొంతమంది జీవితంలో ఎటువంటి ఆశీర్వాదం లేక ఎదుగు బొదుగు లేని జీవితాలు ఉండటం, ఇటు ఆధ్యాత్మిక జీవితంలో ఏ అభివృద్ధి లేని వారిగా ఉండిపోవటం చాలా విచారణకరమైన విషయం. ఒక వ్యక్తి ఆత్మలో వర్ధిల్లుతున్నప్పుడు అన్ని విషయాల్లోనూ వర్ధిల్లుతాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా.